Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
అలాగే మీరు కూడా చాలా ఇంటెలిజెంట్ నిర్మాత, అంటే సినిమా నిర్మాణం, కథ ఎంచుకోవటము, పాత్రలు, సినిమా తీయటము, బడ్జెటింగ్, ప్లానింగ్. సో మిమ్మల్ని తెలివైన నిర్మాతగా ఇండస్ట్రీలో చెప్పుకుంటారు. మీరు తీసిన సినిమాల్లో మీకు బాగా ఇది నేను మంచి సినిమా తీశారనే ఫీలింగ్ ఉన్న సినిమాలు ఏమున్నాయి? అలాగే మీకు బాగా డబ్బులు ఇచ్చిన సినిమాలు ఏంటి? అసలు నిర్మాతగా ఎందుకు మారాల్సి వచ్చింది?
నిర్మాత అంటే ఒరిజినల్గా బిజినెస్ మ్యాన్ నేను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నా బిజినెస్ మ్యాన్ సినిమాలు యాక్ట్ చేయటం ఇక్కడ కూడా మనం బిజినెస్ చేయాలి అనే ఆలోచన వచ్చి ముందు అవన్నీ డైరెక్ట్గా సినిమా దిగి ప్రొడ్యూసర్ అవుతామని అనుకోలేదు కదా, నచ్చిన సినిమాలు కొనుక్కుంటా ఉండేవాడు, కొనుక్కొని చేస్తాం.
అక్కడే అది తిరుగుతుంది బ్రెయిన్. ఒక ఒక స్టెప్ అది.
తర్వాత సెకండ్ స్టెప్ ఏం చేశానంటే సినిమా మనం కూడా తీస్తే బాగుంటుంది కదా, మంచి క్యారెక్టర్ మనం చేసుకోవచ్చు కదా అనే ఆలోచన వచ్చి బాలచంద్ర గారు మళలే పట్టాల మనం సినిమా చేశారు, పిల్లలతో సినిమా, లక్ష్మి గారు డైరెక్ట్ చేశారు దాన్ని. ఆ సినిమా చూస్తే నాకు అది బాగా నచ్చింది.
అంటే మరి దేవదాస్ కనకాల లక్ష్మి గారా?
కాదు కాదు, హీరోయిన్ లక్ష్మి గారు.
హీరోయిన్ లక్ష్మి.
బాలచంద్ర గారు నువ్వు చేయమ్మా అని చెప్పి ఆ అమ్మాయికి ఇచ్చారు, ఆయన చేసింది ఆవిడ. ఆ రైట్స్ అడిగితే ఇచ్చారు ఆయన. ఆ రైట్స్ కొనుక్కున్నా. కొనుక్కున్న తర్వాత వెళ్ళి లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి అడిగా, అంటే అయ్యో కాదండి నేను హీరోయిన్గా చేసుకుంటాను అని బాలచంద్ర గారు అన్నారని చెప్పి సరే ఒక ట్రైల్ వేద్దామని చేశారు ఎంత తప్ప it is not my career, దర్శకత్వం కాదండి అనంతా ఆవిడ చేయలే.
దర్శకత్వం నాది కాదన్న.
మరి ఏం చేయలేదంటే మీరే చేయండి అన్న ఆయన దగ్గరికి వెళ్ళి, నేను రీమేక్ చేసినట్టు అవుతుంది, నా సినిమా ప్రొడ్యూస్ చేసి నేనే అయినా మళ్ళీ రీమేక్ చేసినట్టు అవుద్ది, ఇంతవరకు రీమేక్ సినిమా అయ్యే చేయలేదు నాన్న. మరి ఎట్లాగండి అది అని అడిగితే అప్పుడు అన్నాడు అనమాట, నేను దర్శకత్వ పర్యవేక్షణని చేస్తాను, నేను మా కో డైరెక్టర్ ఒక అతన్ని ఇస్తాను, రోజు అతను నా దగ్గరకు వచ్చి వాళ్ళు ఏం సినిమా తీస్తాడు నా దగ్గరికి వస్తాడు, షార్ట్ డివిజన్ కానీ ఇన్స్ట్రక్షన్ కానీ నేను ఇస్తూ ఉంటాను, క్లైమాక్స్ పాటలు ఫైట్లు ఏవి ఉన్నాయో అవన్నీ నేను నేనే దగ్గరుండి తీస్తానని ఇట్లా అరేంజ్మెంట్తో చేసేవాడు. అది సక్సెస్ అయింది. అది సక్సెస్ అయ్యేటప్పటికి ఇంకో సినిమా తీద్దాం అనుకున్న టైంలో గిరిబాబు బ్యానర్ మార్చుకోవటం మూలంగా ఆ జయభేరి బ్యానర్ నాకు వచ్చి వరాల బాయ్ చేశాను.
జై భేరి.
ఇక అక్కడి నుంచి ఆ సక్సెస్ తోటి అక్కడి నుంచి వెనక చూడాల్సిన అవసరం లేకుండా, అంటే మేము నేను ఒక బిజినెస్ మ్యాన్గానే చూసేవాడిని కానీ ఏ సినిమా నా రైట్స్ కొనేటప్పుడు ఈ సినిమా సక్సెస్ అవుద్ది డెఫినెట్గా అనుకుని కొనుక్కాము, కొనుక్కోవడం లేకపోతే కథ నచ్చితే తీసుకోవటం చేసేవాడు. అందులో నా పాత్ర ఏంటి, నాకు ఎంత పేరు వస్తుంది అనేది చూసేవాడిని కాదండి.
అంటే ఓన్లీ ఫైనాన్షియలే.
నాకు సూటబుల్ క్యారెక్టర్ లేదంటే అందులో నేను వేయకుండా కూడా సినిమాలు తీసాను.
అదే అదే అక్కడ ఉంది సినిమా బిజినెస్ మ్యాన్ గానే మీరు ఆలోచించేవాళ్ళు. అంటే రామదండు కూడా హిట్ అయింది కదా.
రామదాస్ కూడా బాగా హిట్ అయింది.
తర్వాత మీ సినిమాలు ఎక్కువ క్రాంతి కుమారు, తర్వాత చాలామంది దర్శకులుగా చేశారు, కానీ ఎక్కువ రాజాచంద్ర ఎక్కువ ఉన్నారు కదా సార్ దర్శకుడు.
ఎక్కువ రాజచంద్ర రాజచంద్రన్ డైరెక్ట్గా తీసుకొచ్చింది నేను. దాసరి గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండేవాడు. నాకు ఎందుకో అతను చూస్తే ఇతను చాలా బాగా చేస్తాడు. డైరెక్ట్ దాసరి గారికి ఉన్న లక్షణం చాలా లక్షణాలు ఇతనిలో కనపడి ఆయనలాగా ఇతను కూడా నటించి చూపించగలడు స్టేజ్ యాక్టర్గా ఇది. తర్వాత సీను రాసి ఆయన ఆయనే డిక్టేట్ చేసేవాడు దాసరి గారు. మళ్ళీ షూటింగ్ చేసేటప్పుడు మళ్ళీ కొట్టేసేవాడు.
ఉమ్.
ఇదేంటంటే మీరే కదా చెప్పింది, మీ డైలాగ్ మీరే కొట్టేస్తారంటే అది రైటర్గా చెప్పిన, ఇది డైరెక్టర్గా చేసేది.
<laughs> అదే అదే
నేను ఏ పాత్ర చేసినప్పుడు ఆ పాత్రలోనే ఉంటాను.
డైరెక్టర్ ఫైనల్. ఆ,
అవన్నీ ఇతనికి వచ్చినాయి వంటబట్టి.
ఆ.
డైలాగ్ కూడా తనకు కావాల్సింది రాసుకునేవాడు సీను చేసి.
ఉమ్, ఉమ్.
అప్పుడు విజయబాబు గారి దగ్గరికి వెళ్ళాను, ఇట్లా రాజాచంద్ర అప్పటికి ఆయన ఎవరం కాటేసింది తీశాడు, రెండో సినిమా చేద్దాం అనుకున్న టైంలో నేను చెప్పేయాలి, ఇట్లా దాసరి గారి దగ్గర అసిస్టెంట్ ఉన్నాడు, ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అయ్యా అన్న అని పిలువాలండి.
అదే. ఉమ్, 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 ఉమ్,
నన్ను పిలిచి తీసుకెళ్ళాను, పరిచయం చేశాను. బొమ్మరిల్లు సినిమా పెద్ద హిట్ అయిపోయింది, బ్లాక్ అండ్ వైట్ సినిమా.
ఉమ్, ఉమ్,
ఆ రోజు నాలుగు లక్షల్లోనూ ఐదు లక్షలు బడ్జెట్ దాన్ని, అది ఎంత పెద్ద హిట్ అయిందో చెప్పడానికి లేదు.
ఉమ్. అబ్బా! ఉమ్,
అది అయిన తర్వాత రెండో సినిమా విజయ అని ఆయన తీస్తూ ఆ సబ్జెక్ట్ చెప్తే డైరెక్టర్ నాకు నచ్చలేదు ఇది అన్నాడు.
ఉమ్.
జనరల్గా ఆ స్టేజ్లో ఉన్నాడు ఎవడో నాకు నచ్చలేదు అండవు, నీకు నచ్చితే ఎందుకు, నీకు నచ్చకపోతే ఎందుకని, నాకు నచ్చింది ప్రొడ్యూసర్గా నేను తీస్తున్నా చెయ్యనంటే కూడా నేను చేయనని వెళ్ళిపోయాడు.
అదే అదే. ఆ. ఉమ్. ఓ, అది కూడా నచ్చింది మీకు.
దుర్గా నాగేశ్వరరావు గారు డైరెక్టర్గా వచ్చేసాడు, అది పెద్ద హిట్ అయింది.
ఉమ్,
తర్వాత అప్పుడు ఇతను వారాల అబ్బాయి, నెక్స్ట్ ఇచ్చేది నేను వారాల అబ్బాయి.
ఉమ్,
వారాల అబ్బాయి దగ్గర నుంచి కంటిన్యూగా మా సినిమాలన్నీ అతనే డైరెక్ట్ చేశాడు.
ఉమ్. తర్వాత మీ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఎక్కువ చక్రవర్తి మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు.
అన్ని సినిమాలకి చక్రవర్తి అన్నీ.
ఉమ్, అదే.
అలాగే డిస్ట్రిబ్యూటర్స్ చూసుకుంటే వెస్ట్ గోదావరి తీసినవన్నీ కూడా బాలకృష్ణ గారు ఉషా పిక్చర్స్ అని మా ఇరవై ఐదు సినిమాలు ఆయనే చేశాడు.
ఉమ్, అవును. ఉమ్,
అలాగే విఎంసి దొరసామరాజు గారు నైజాం అన్నీ కూడా ఆయన చేశాడు.
అవును. ఉమ్,
నైజాం కాదు, రాయలసీమ,
ఉమ్.
రాయలసీమ ఇవన్నీ ఆయనే చేశాడు.
తర్వాత మీరు నిర్మాతగా మారిన తర్వాత కృ- ఆ, కృష్ణ చాలా చాలా పెద్ద హీరో ఆయన, ఇంకా చాలా టాప్ హీరో. అలాగే నాగార్జున కూడా బాగా హీరోగా బాగా టాప్ మంచి సిమ్లో ఉన్న టైంలో ఒక దాన్ని ఏమంటారు, ఒక స్టార్ కాంబినేషన్ సినిమా మీరు తీశారు కదా, వారసుడు. అది మీకు మీ ఆలోచనేనా అది?
యా, డెఫినెట్గా నా ఆలోచన అండి. కాకపోతే అందులో నా క్యారెక్టర్ లేదు.
ఉమ్, అది మీరు చెప్పారు కదా, నేను క్యారెక్టర్ ఆలోచించను అన్నారు కదా.
నేను చెప్పాను అక్కడ ప్రొడ్యూసర్గా ఇది గ్యారంటీగా సక్సెస్ అవుద్ది, హిందీ సినిమా హిందీలో బాగా ఆడింది, ఇది ఆ కృష్ణ గారి క్యారెక్టర్ నేను వేయొచ్చు, కానీ నాగార్జునకి ఫాదర్గా అక్కడ కృష్ణ వేస్తే ఉన్న కాంబినేషన్ కూడా ఇద్దరు హీరోలు చేశారు అనేది ఒకటి అని అట్లాగే ఆలోచించాను.
ఉమ్, ఉమ్. అవును, ఫ్యాన్స్ తోటి. ఉమ్, ఉమ్.
యాజ్ అ బిజినెస్ మ్యాన్గా ఆలోచించి తీశాను.
అదే ఆ ఫార్ములా హిట్ అయింది కదా, సక్సెస్ అయింది కదా.
హిట్ అయింది.
ఇప్పుడు ఆ ఇద్దరు ఫ్యాన్స్ మధ్య కూడా పెద్ద సంఘ పెద్ద సం- అదే అంటే అది సక్సెస్లో భాగమే, సక్సెస్లో భాగంగా.
చిన్న చిన్న గొడవలు అయినాయి కానీ అది మొదటి రోజే, మొదటి రోజులో సక్సెస్లో భాగమే. అదే నాగార్జున శ్రీకృష్ణ గారిని నువ్వు నువ్వు అంటాడా అదేనేదంటే చెప్పా, క్యారెక్టర్ అయిన తర్వాత క్యారెక్టర్ అనయ్యా మేము రీల్స్ తగలబెట్టేస్తాం ఇది అన్నారు.
అదే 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 అదే
ఇష్టం వచ్చింది చేస్తాం, సినిమాని సినిమాగానే చూడండి అంతే.
సినిమాని సినిమానిగా చూడాలి కదా. అదే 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 అదే. తర్వాత మలయాళీ దర్శకుడు ప్రియదర్శినికి మీరు మొట్టమొదటి అవకాశం తెలుగులో మీరే ఇచ్చారంటారు. ఆయన ఎలా ఐడెంటిఫై చేశారు? ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
అదే ఆ సినిమా అది కూడా నేనండి, మేము తమిళ సినిమాలు మలయాళం సినిమాలు ఏవి ఉంటాయో అన్నీ చూస్తూ ఉండేవాళ్ళు మద్రాస్లో ఉండగా. ఈ సినిమా చూసా, ప్రియదర్శన్ గారు తీసింది, నాకు బాగా నచ్చింది అది.
ఆ నచ్చితే సినిమా వెంటనే రైట్స్ కొనాలి. తెల్లారిపాటి బోర్డు ఉంది, కాంపిటీషన్లో ఉంది, బ్రదరు కిషోర్ గారు లేరు, ఫోన్లో చెప్పా, నీకు అంతగా నచ్చితే తీసేసుకోన్నాయా అన్నాడు. అందుకని ఆ రోజు రాత్రి అడ్వాన్స్ ఇచ్చేసి కొనేసాం. అది నేను కొంటానికి మూడు కారణాలు ఏంటంటే, కామెడీ బ్రహ్మాండమైన కామెడీ ఉంది, సబ్జెక్ట్ బాగుంది. తర్వాత హీరోని మనం నాగార్జున అని అనుకున్నాం, నాగార్జున హీరోగా ఉంటుంది. అందులో ఒరిజినల్ సినిమాలో వేసిందంటే నాగార్జున అన్న అమ్మాయి కలిపి అమల కాదు అప్పటికి
అమల అదే అదే
ఇంకో అమ్మాయి,
ఈ సినిమాకి అమలే కదా.
ఒరిజినల్గా ఉన్న అమ్మాయి వేరు. ఆ అమ్మాయిని పెట్టుకుంటే కొత్తగా పైకి వస్తాడు అమ్మాయి, ఆ అమ్మాయికి మనకి ఈజీగా పెద్ద రెమ్యూనరేషన్లాగా దొరుకుద్ది. డైరెక్టర్ ఆ సినిమా తీశాడు, అదే సినిమా మళ్ళీ అతను అంటే ఈజీగా తీసేస్తాడు. ఆ మెయిన్ సెట్ ఒకటి ఉంది, ఆ సెట్టు వాహిని స్టూడియోలో ఉంది, అది ఈజీగా దొరుకుద్ది. మనం చాలా ఈజీగా తక్కువ బడ్జెట్లో మంచి సినిమా తీయొచ్చు అని దిగాం.
ఓహో.
కాకపోతే వాళ్ళందరూ దిగిన తర్వాత అబ్బాయి ఆ హీరోయిన్ అమ్మాయి వద్దండి అని అమలను పెట్టారు. తర్వాత హైదరాబాద్లో తీద్దామండి ఈ సినిమా అన్నాడు. ఆ సెట్ పోయింది, సెట్ లేదు, మళ్ళీ ఇక్కడ పెద్ద సెట్ వేయాల్సి వచ్చింది, బడ్జెట్ మారిపోయింది, బట్ సక్సెస్ అయింది సినిమా.
బడ్జెట్ మారిపోయింది, సక్సెస్ అయింది, కమర్షియల్ కూడా సక్సెస్ కదా. తర్వాత మీరు ఈ డైరెక్టర్లు పాత డైరెక్టర్లతో పాటు ఈ రాజాచంద్ర వీళ్ళందరితో పాటు దాసరి గారు వాళ్ళందరితో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్ అప్పుడే అప్కమింగ్ వస్తుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా మీరు మీరు టేకప్ చేసి అతడు సినిమా
యా ఒరిజినల్గా అది త్రివిక్రమ్ శ్రీనివాసుని ఆయన రైటర్గా ఉండి రాసేటప్పుడు సినిమాలు బాగా సక్సెస్ అయినాయి. సరే ఇతనితో మన సినిమా చేస్తే ఎలా ఉంటుంది డైరెక్టర్గా అని చెప్పి ఒకసారి పిలిచాం. పిలిస్తే వచ్చి కథ చెప్పాడు. కథ చెప్పి ఒక మాట అన్నాడు, దయచేసి ఒక్కటండి, నేను రవికిషోర్ అని ఉన్నాడు కదా, స్రవంతి రవికిషోర్కి మాట ఇచ్చారండి మొదటి సినిమా చేస్తానని, ఆ సినిమా మాత్రం అక్కడ చేసేసి వచ్చి రెండోది మనకి చేస్తానండి అని.
స్రవంతి రవికిషోర్,
ఓకే అండి. ఆ సినిమా కూడా బాగానే తీశాడు, బాగానే ఆడింది అది. అప్పుడు మా సినిమాకి వచ్చాడు. వచ్చినప్పుడు ఇక్కడ ఇలాగే కూర్చొని కథ చెప్పాడు. మొత్తం సినిమా అంతా మూడు గంటలు చెప్పాడు, సీన్ టు సీన్ చెప్పాడు.
అబ్బో.
చాలా బాగుంది అనిపించింది, వెంటనే అది కొనేసి. అందులో కూడా నా క్యారెక్టర్ లేదు,
అది మీరు అది ఆలోచించరు కదా ఎప్పుడు, నిర్మాతగానే ఆలోచిస్తారు.
అంతే నిర్మాతగానే ఆలోచించాను
మీరు నిర్మాతగా పాత్ర పోషించినప్పుడు కేవలం నిర్మాతగా ఆలోచించి ఆ కథ ఎలా ఉంది, అందరి పాత్ర ఎలా ఉంది, బడ్జెటింగ్ ఉంది, బడ్జెట్ ఎలా ఉంది, ఇది కమర్షియల్గా హిట్ అవుతుందా లేదా, ఏమేం చేయాలని బ్రెయిన్ అంతా ఆ దాంతోనే వర్క్ చేస్తుంది.
అంతే.
పాత్ర ఇచ్చినప్పుడు పాత్ర చేస్తారు. సో కృష్ణతోటి సినిమా తీశారు, వాళ్ళ అబ్బాయి మహేష్ బాబుతో సినిమా తీశారు.
అలాగే రాజేశ్వర యా రాజేశ్వరి కళ్యాణం నువ్వు సినిమా తీసావండి, అందులో గుమ్మడి గారి క్యారెక్టర్ నేను చేయొచ్చు, ఏజ్డ్ క్యారెక్టరే, కానీ ఆ క్యారెక్టర్ నాకంటే ఆయన చేస్తే చాలా బాగుంటుంది, క్రాంతికుమార్ డైరెక్షన్ అని చెప్పి ఆయనతోనే పెట్టాం
అవునవును, క్రాంతి కుమార్ సార్ దానికి. అదే అదే ఏది హిట్ అవుతుందో చూసుకున్నారు మీరు, అంత ఫార్ములా.
అంతే. నా సినిమా కాబట్టి నేనే మెయిన్ క్యారెక్టర్ అయ్యాలి అనేది ఎప్పుడూ చూసుకోలేదు, బిజినెస్గానే ఆలోచించాను.
అంటే సీత అప్పుడే కొంచెం ముందు సీతారామయ్య గారి మనవరాలు సినిమా క్రాంతి కుమార్ డైరెక్షన్లో సూపర్ హిట్ అయింది. అందులో అక్కడే నాగేశ్వరరావు గారికి ఎటువంటి మేకప్ లేకుండా ఆయన న్యాచురల్గా విగ్గు లేకుండా ఉంటాడు. దాదాపు అదే సెటప్తో ఈ సినిమాలో కూడా చేశారు కదా.
అవును,
అది ఆలోచన డైరెక్టర్ ఆలోచన సార్ అది.
డైరెక్టర్ ఆలోచించాను.
అతడు
క్రాంతికుమార్ గారు సీతారామయ్య గారు మరమరాలు తీసినప్పుడు నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే మీ నాకు డిఫరెంట్ క్యారెక్టర్ చూపిద్దాం అనుకుంది మీ మీద, విగ్ వద్దండి, మేకప్ వద్దండి,
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు మామూలుగా ఉన్న మీ మేనరిజాలు ఏమి వద్దండి అని చెప్పి ఆయన ఒప్పించి చేశాడు.
ఉమ్.
ముందు రెండు రెండు రోజులు ఒప్పుకోవాలి ఆయన, విగ్గు లేకుండా నేను చేయను అన్నారు.
ఉమ్. ఉమ్.
ఈయన ఏమైనా సరే మిమ్మల్ని ఒక డిఫరెంట్ నాగేశ్వరరావు గారిని చూపిస్తానండి అంటే సరే నేను చేశాడు.
ఉమ్.
పెద్ద హిట్ అయింది, తర్వాత మా అది కూడా రాజేశ్వరి కళ్యాణం కూడా వాణిశ్రీ గారు నాగేశ్వరరావు గారు ఒక పేరు,
సూపర్ హిట్ అయింది. ఉమ్.
మన సురేష్ అని అతను హీరో,
అవును. ఉమ్.
అమ్మాయి పేరు ఏంటి హీరోయిన్, అదే సీతారామ గారి మన వల్ల వేసిన అమ్మాయి పేరు మీనా, మీనా హీరోయిన్, మీనాను Suresh young hero heroines, old ఇదేమో నాగేశ్వరరావును వాణిశ్రీ గారు, గుమ్మడి గారు ఒక క్యారెక్టర్.
మీనా మీనా ఉమ్. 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 ఉమ్.